మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సర్కారు వారి పాట మూవీ వరల్డ్ వైడ్ గా మే ట్వెల్త్ న రిలీజ్ కాబోతోంది. మే సెకండ్ కి ట్రైలర్ లాంచ్ చేస్తోంది సినిమా టీం. అయితే మే సిక్స్త్ న మరో భారీ సర్ప్రైజ్ ఉంటుందట. రెండో ప్రోమో మే సిక్స్త్ న ఫిల్మ్ టీం లాంచ్ చేయబోతుందట. ట్రిపుల్ ఆర్ మూవీలోని పాట అన్ని భాషల్లో నలభై మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. కొమ్మ ఉయ్యాలో అంటూ సాగే పాట నెట్లో దుమ్ము దులుపుతోంది. ఈ సినిమా వచ్చి నెల దాటినా ఇంకా సాంగ్స్ దూసుకెళ్తూనే ఉన్నాయి. కేజీఎఫ్ టూ మూవీ వెయ్యి కోట్ల క్లబ్ లో చేరింది. ఈ ఫీట్ ని సాధించేందుకు ట్రిపుల్ ఆర్ కి పన్నెండు రోజులు పట్టింది. అదే కేజీఎఫ్ టూ మూవీకి మాత్రం పదిహేను రోజుల టైం పట్టింది. Tollywood హీరోయిన్ అనుష్కతో నవీన్ పోలిశెట్టి చేస్తున్న movie Miss Shetty Mister Polishetty. ఇక ఇందులో అనుష్క చెఫ్ గా కనిపించబోతుందట. నవీన్ పోలిశెట్టి విచిత్రమైన పేషెంట్ పాత్ర వేస్తున్నాడట. బాలీవుడ్ హీరోయిన్ జాక్వెలిన్ ఫెర్నాండెజ్ కి మనీ లాండరింగ్ కేసులో షాక్ తగిలింది. మనీ లాండరింగ్ కి పాల్పడిన సుకేష్ నుంచి జాక్వెలిన్ కి ఖరీదైన బహుమతులు అందాయని తేలింది. తనతో ఈ హీరోయిన్ కి సంబంధాలున్నాయంటూ ఈడీ అధికారులు తేల్చేశారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా సిక్స్టీ పర్సెంట్ షూటింగ్ పూర్తయింది. కొత్త స్కెడ్యూల్ వచ్చే శుక్రవారం నుంచి ప్లాన్ చేశారట. గ్రీన్ మ్యాట్ లో భారీగా ఇరవై రోజుల పాటు షూటింగ్ జరపబోతున్నారట. తమన్నా కోలీవుడ్ లో కొత్త ప్రయోగం చేయబోతోంది. కార్తీతో కలిసి నటించబోతోంది. ఆ వారం తర్వాత ఇప్పుడు అదే మూవీ సీక్వెల్ లో కాంబినేషన్ రిపీట్ కాబోతోందని తెలుస్తోంది. ఆచార్య ఫెయిల్యూర్ టాక్ రావడంతో ఎన్టీఆర్ డైలమాలో పడిపోయారట. కొరటాల శివ నెక్స్ట్ మూవీ తారక్తో చేయబోతున్నాడు. అందుకే కథా చర్చలు మళ్లీ మొదలు పెట్టిందట ఫిల్మ్ టీమ్.